మన అసెంబ్లీ కౌంటింగ్ సందర్భంగా ఎలక్షన్ కౌంటింగ్ ఏజెంట్ల ముఖ్యమైనటువంటి సమావేశంగా 5 సంవత్సరాల మన అవిశ్రాంత పోరాటం ఏదైతే ఉందో, ప్రజల పక్షాన మనం చేసినటువంటి ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో, మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలుగు జాతికి మంచి రోజులు రావాలని 5 సంవత్సరాలుగా మనం ఏదైతే నిరంతర పోరాటం చేశామో దాని ఫలితం రేపు 4వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను పాలకొల్లు నియోజకవర్గ కౌంటింగ్లోను కూడా రేపు మనం చూడబోతూ ఉన్నాం. ఆ సందర్భంగా మరి 5 సంవత్సరాల కష్టం రేపు ఫలించేటప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీ ఇప్పటి వరకు ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులతో ఈ యొక్క 4-5 సంవత్సరాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి రాజకీయం చేసిందో మనందరం కూడా చూసాం. మరి అటువంటి కుట్రలు, కుతంత్రాల్ని ఎదుర్కొని రేపు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించేటువంటి విధంగా రేపు కౌంటింగ్ హాల్లో పనిచేయవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu naidu గారు ఆ రోజు అసెంబ్లీలో కూడా ఒకటే ప్రతిజ్ఞ చేశారు, ఇది కౌరవ సభ, ఈ కౌరవ సభలో నేనున్నాను, రేపు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మళ్ళీ ముఖ్యమంత్రిగానే గౌరవ సభలో అడుగు పెడతానని చెప్పి ఏదైతే ఆ రోజు శాసనసభలో ప్రతిజ్ఞ చేశారో ఆ ప్రతిజ్ఞ రేపు నెరవేరబోయేటువంటి రోజు. అందుకే రేపటి రోజుని మనం జాగ్రత్తగా ఉండి ఆ ప్రతిజ్ఞ నెరవేరేటువంటి విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి యువతలో కానీ ఒక పట్టున్నటువంటి నాయకుడిగా, ఒక నిజాయితీగా, నీతిగా పనిచేసేటటువంటి నాయకుడిగా మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ తెలుగు జాతి కోసం మరి ఆయన కూడా త్యాగాలకు ముందుండి ఒక్క జగన్ వ్యతిరేక ఓటు కూడా చీలకూడదనేటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కొన్ని త్యాగాలకు కూడా సిద్ధపడి, ఎందుకంటే బీజేపీతో మనం కలిసి వెళ్తున్నప్పుడు ఆయన కూడా కొన్ని సీట్లు ఆయన కూడా మళ్ళీ అందులో కూడా త్యాగం.